దళితులు ఉన్న ఏరియాలో పెట్టారు మేడం. సోషలిస్ట్ పార్టీ జాతీయ నాయకులు ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నా దళిత సోదరులందరికీ, ఎంఆర్పిఎస్, ఎంఎస్పి నాయకులకు, మహిళలకు అందరికి కూడా మందకృష్ణ మాదిగ తరపున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్య ఉద్దేశము ఈ దేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు. నా పేరు గొల్లపల్లి శ్రీనివాస మాదిగ, ఎంఆర్పిఎస్ ఎంఎస్పి పశ్చిమ గోదావరి జిల్లా ఇన్‌ఛార్జి. నేటి కార్యక్రమం దేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ గారిపై జరిగినటువంటి దాడిని ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈ జిల్లా తరపున ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. సమాజమా, ఎప్పటో ధర్మాల పేరు మీద దళితుల్ని అవమానించటం, ధర్మాల పేరు మీద దళితుల్ని అంటరాని గారు చూడటం, ధర్మాల పేరు మీద దళితుల్ని దాడి చేయటం హేయమైన చర్యగా ఎంఆర్పిఎస్ ఖండిస్తుంది. మరి ఈ మధ్యకాలంలో జరిగినటువంటి సుప్రీంకోర్టు వాదోపవాదనల విషయాల్లో యావత్ సమాజము ఆ క్లిప్పింగ్ చూసుంటాయి. ఒక 2 సంవత్సరాల క్రితం రామ మందిరం మీద కూడా అదే సుప్రీంకోర్టు వేదికగా అనేక వాదోపవాదనలు జరిగినాయి. అనేక విమర్శలాత్మకమైనటువంటి పలు సమస్యల మీద కూడా పలు రకాల అభిప్రాయాలు వచ్చినాయి. ఆనాడున్నటువంటి ప్రధాన న్యాయమూర్తులు ఎన్నో అనుమానాస్పద వ్యాఖ్యలు చేసినా ఆనాటి జడ్జిల మీద ఎలాంటి దాడులు కానీ వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేయలేదు. కానీ నేడు అదే ఒక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి బిఆర్ గవాయ్ గారు చేసినటువంటి ఒక చిన్న విషయాన్ని ఆసరా చేసుకుని దాడి చేసి అవమానించడం జరిగింది. మరి దళితుడు సుప్రీంకోర్టు జడ్జిగా అయ్యాడని ఒక ఈర్ష్యాభావంతో ఉన్నటువంటి ఈ సమాజము ఇది చేసిందని మేము భావిస్తూ దాన్ని పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాం. భవిష్యత్తులో ఇలాంటి దాడుల్ని ఎంఆర్పిఎస్ ఉపేక్షించదు. భవిష్యత్తులో దళితుల్ని అవమానించిన, దళితుల్ని హేళన చేసిన, దళితులపై దాడి చేసిన మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో దేశవ్యాప్త ఉద్యమానికి ఎంఆర్పిఎస్, ఎంఎస్పి సిద్ధపడద్దని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.